దివ్యాంగులకు కూటమి అండగా కూటమి నిలుస్తుంది. కూటమి ప్రభుత్వం ప్రతి వికలాంగునకు అండగా ఉంటుంది. కేంద్ర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్. దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుంది అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. మిల్ జంక్షన్ కూడలి ఓ ప్రైవేట్ హాల్లో ట్రైసైకిల్ పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, కేంద్ర మంత్రి అందరివాడు కుటుంబ సభ్యులు యూత్ ఐకాన్ కింజరాపు రామ్మోహన్ నాయుడుతో కలిసి ట్రైసైకిల్ అందించి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ప్రతి వికలాంగునకు అండగా ఉంటుంది అని, ఈరోజు ఎయిర్ అథారిటీ ఆఫ్ ఇండియా సౌలభ్యంతో కేంద్ర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు వికలాంగులకు అండగా నిలిచారని, ఆయన ఆలోచన తీరు స్ఫూర్తిదాయకమని అన్నారు. ఇప్పటికే సుమారు వికలాంగులందరికీ ట్రైసైకిల్ అందించామని, ఇంకా ఎవరైనా ఉంటే నాకు స్వతహాగా సమాచారం ఇస్తే తప్పకుండా అందిస్తామన్నారు.
నమస్కారం. ఈరోజు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఈరోజు దివ్యాంగులకి పరికరాల పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి గౌరవ పౌర విమానయాన శాఖ మాత్యులు, మన భారతదేశంలోనే కేంద్ర క్యాబినెట్ మినిస్టర్లో అత్యంత పిన్న వయసు అయినటువంటి మనం మనం శ్రీకాకుళం ముద్దుబిడ్డ శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి,
ఎందుకురా మనకు అది?
ఏట్రన్నా
అలాగే
ఎందుకు మనకి అది?
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
రికార్డ్ అయిపోయింది ఏంటో నీకు
నీకు మందికి మందులు ఎట్టేస్తాడు.
airport authority of India chairman గారికి, అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీ నుండి వచ్చిన ఇతర సిబ్బందికి, అలాగే శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు స్వప్నిల్ దినకర్ గారికి, అలాగే జేసీ గారు ఫర్మాన్ అహ్మద్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగే డిసిసిబి చైర్మన్ శివాల్ సూర్యం గారికి, డిసిఎంఎస్ చైర్మన్ అవినాష్ గారికి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ అరవల్ రవేంద్రబాబు గారికి,
స్టిక్ it లాంగ్ పోతుంది మనం. అన్ని
కన్ఫర్మ్ అయిపోయిందా స్వామికి?
అలాగే సీనియర్
వాళ్ళు ముందు చెప్తాను కదా
నాయకులు, సీనియర్ శాసనసభ్యులు అయినటువంటి నర్సంపేట
వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత డిస్కషన్ అయింది అక్కడ.
శ్రీ బొగ్గు రమణమూర్తి గారికి,
నేను ఇంకే డిస్కస్
వీళ్ళందరూ చాలా చాలా డిస్కషన్ అవుతుంది ఆ టైంకి.
అలాగే రిటైర్డ్ ఆర్డీఓ పిఎండి బాబు గారికి, వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలకు, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి మీడియా మిత్రులకు, అలాగే దివ్యాంగ సోదర సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ఆ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
అక్కడికి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయాను. మీటింగ్ మీటింగ్
ఈరోజు గౌరవ పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు రామ్మోహన్ నాయుడు గారు లాస్ట్ టైం కూడా గవర్నమెంట్లో లేకపోయినప్పుడు కూడా ఆయనకున్న ఎంపీ ల్యాండ్స్ నుండి, అలాగే ఇతర వేరే సంస్థల నుండి కూడా తెప్పించి అలింకో ద్వారా అప్పుడు కూడా పెద్ద ఎత్తున దివ్యాంగులకి ఈ పరికరాలు ఇవ్వడం జరిగింది.
ఏమో డిస్కషన్ అయింది, మనం వినలేదు కానీ, నేను వినలేదు కానీ ఉన్నాను అక్కడ. డిస్కషన్లో అయింది. గ్రూప్ గ్రూప్ వెళ్ళిపోయి వెళ్ళిపోయి
ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడవసారి ఇది పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం
మామూలు బ్లాక్ షర్ట్లు వేసుకోవాలి.
బ్లాక్ అసలు వేయకూడదు.
జరపడం, అలాగే వీరి ఎంపిక కోసం కూడా జిల్లా పరిషత్తులో పెద్ద కార్యక్రమం పెట్టడం.
ఇప్పుడు ధర్నా వెళ్తున్నావు, ధర్నా చేస్తున్నావు.
అలాగే కాదు, మామూలు కలర్ వేరే షర్ట్లు వేసేది.
అంటే మనం అందరం గమనించాల్సింది ఏంటంటే, ఆయన కేంద్ర మంత్రిగా ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా దివ్యాంగుల పట్ల మన జిల్లాలో ఉన్నటువంటి వెనుకబడిన జిల్లా వీరికి చాలా విధాలుగా సహాయపడాలి,
కలర్ కాదు, కలర్గా జాకెట్ వేస్తాడు చూడు, బ్లూ, ఆ వైట్, ఆ బ్లూ అలా మెయింటైన్ చేయాలి. అరవై రవి షర్ట్ వేసాడు చూడు, అలా అలా అరవై రవి అలాగా గ్రీను వైట్ అదే మెయింటెనెన్స్.
అంటే లైట్ కలర్ అంటే
వారికి మానసికంగా వారికి ధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇది ఒక సంవత్సరంలో మూడోసారి అంటే అంత ఆసామాసి కాదు ఆయనకున్న బిజీ షెడ్యూల్లో.
కింద బ్లాక్ అని ఉండాలా, వైట్ అని ఉండాలా. షర్ట్ ఏది మార్చినా పర్లేదు. అప్పుడు పొలిటికల్గా గడ్డం మీద రాదు. మొన్న గీసేసాడు వాడు
అది కూడా ఇప్పుడు ఆ పౌర విమానయాన శాఖ మంత్రిగా ఆంధ్రలోనే ఉన్న సిఎస్ఆర్ ఫండ్ ఈవేళ మూడు మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మనకి రెండు వందల ముప్పై ఐదు మందికి తీసుకొచ్చి మనందరికీ ఇస్తున్నారంటే ఇది మనందరికీ చాలా సంతోషకరమైన విషయం.
ఆడికే వెతికితే రాడికే కామ చెప్తా నువ్వు. సరదా పది మంది పది మంది కాంబినేషన్, మనకు మన క్లబ్లో కాంబినేషన్ ఒకటైతే
ఈ సందర్భంగా మనందరం కూడా పెద్ద ఎత్తున చప్పట్లతో గౌరవ మంత్రివర్యుల్ని మనం అభినందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
గంట ఇది లేదు మీరు.
అలాగే దివ్యాంగులకి సెపరేట్గా గ్రీవెన్స్ కోసం కూడా కలెక్టర్ గారికి ఆ రోజు మాట్లాడి ఒక సెపరేట్ డే పెట్టమని చెప్పడం జరిగింది. అలాగే మీరు ఏటీఎంలకు వెళ్ళినా, ఏ బ్యాంకులకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మీకు ఇబ్బంది కలుగుతుందని ఒక ర్యాంప్లా కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని గవర్నమెంట్ ఆఫీసులకు కూడా వేయడం వేయబడడం జరిగింది. తక్షణమే గౌరవ కలెక్టర్ గారు ఆ రోజు మనకి చర్యలు తీసుకొని అవన్నీ వేయడం జరిగింది. సో ఇలాగా దివ్యాంగులు అనే వారికి ఒక తల్లి తండ్రులాగా ఆయన మనకు ఆదుకొని జిల్లాలో చేస్తున్న సేవలకి ఒక ఎమ్మెల్యేగా నేను కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి హృదయపూర్వకంగా నేను ఆయనకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ నుండి ఇంత పెద్ద ఎత్తున ఫండ్ కావాలంటే డబ్బులు ఉండవు. ఇది సిఎస్ఆర్ మెయిన్ మార్గం. ఆ సిఎస్ఆర్ ద్వారా ఇప్పటికే దాదాపు ఆరు ఏడు కోట్లు పైచిలుకు మనకి రావడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా నిత్యం ఆయన ఈ దీనిపైన క్యాంపులు పెట్టి సెలక్షన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడే అక్కడ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మీకు అందరికీ ఇన్ని పరికరాలు ఇస్తున్నారు మా వాళ్ళకి, మళ్ళీ రిపేర్స్ అవుతుంటే వాళ్ళు మళ్ళీ బాగు చేసుకోలేకపోతున్నారు, అవి మూల పడిపోతున్నాయి, మళ్ళీ వాళ్ళు ఎప్పుడులాగే పరిస్థితి ఉందనే ఉద్దేశంతో కలెక్టర్